Hi, welcome to Maax T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ kancha ilaiah గారు. నమస్కారం సార్.
నమస్తే.
రీసెంట్గా మా జనరేషన్లో చట్టాలని స్త్రీలు అనుకూలంగా వాడుకుంటున్నారు, చట్టాలు స్త్రీలకు అనుకూలంగా ఉన్నాయని చాలామంది మగపిల్లలకి అన్యాయం జరుగుతుందని అంటున్నారు సార్. దీనిపై మీ వ్యాఖ్య ఏంటంటారు?
అంటే స్త్రీలకు అనుకూలమైన చట్టాలు గత ఇరవై ఏళ్ళలో ఎక్కువ వచ్చినాయి. విడాకులలో కానీ, ఇతర సమస్యలు కానీ, అట్రాసిటీస్లో కానీ వచ్చినాయి. అయినా ఎక్కువ అట్రాసిటీస్ ఎవరి మీద జరుగుతున్నాయి? స్త్రీల మీదనే కదా.
స్త్రీలు.
అసమానత సమస్య ఎక్కువ ఎవరి మీద ఉంది? స్త్రీల మీదనే ఉంది కదా. కనుక ఎప్పుడైతే మూడు వేలేళ్ళు సావిత్రిబాయి వచ్చే వరకు భర్తతో సమానంగా టీచర్ అయ్యే అవకాశం స్త్రీకి లేదు, చదువుకునే అవకాశం లేదు, వంటగదిలో మగ్గిపోయిన పరిస్థితి, మళ్ళీ బయట పనిచేయాలి, కూలికి పోయి చేయాలి. ఈ వ్యవస్థ దెబ్బలు కొట్టింది. స్త్రీ ఆడోళ్ళని ఎక్కువ కొడుతున్నారా, ఇలా మగోళ్ళని ఆడోళ్ళు ఎక్కువ కొడుతున్నారా?
ఆడోళ్ళకే ఎక్కువ నష్టం జరుగుతుంది.
ఎక్కువ దెబ్బలు పడుతున్నారు కదా గ్రామాలలో కానీ బయట కానీ ఇంకా ఉంది వ్యవస్థ.
అవును.
కనుక చట్టాలు వాళ్ళకు అనుకూలమైనవి తయారు చేయడం అనేది ఇంకా కొంతకాలం బలంగా ఈక్వాలిటీ రానప్పుడు.
ఓకే.
ఇప్పుడు నలుపు చెడ్డది, తెలుపు అందమైంది అన్నప్పుడు చట్టం ఏం చేయాలి? నలుపు తెలుపు రెండు సమానం అయ్యేంత వరకు చట్టం నలుపుకు అనుకూలంగా ఉండాలి కదా, ఉండాలనా వద్దా?
అవును. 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 ఉండాలి.
మరి అంతే, స్త్రీకి నువ్వు చాలా అణచివేశావు, ఒకటి కాదు రెండు కాదు, ఏ దేశ చరిత్ర చూసినా స్త్రీ అణచివేతే ఉంది. కనుక స్త్రీ సమానత్వం కోసం అంత వాళ్ళు విద్యారంగంలోకి, రాజకీయ రంగంలోకి, ఉద్యోగ రంగంలోకి వచ్చి అంతా డెబ్బై ఏళ్ళు కూడా కాలే, అరవై ఏళ్ళకు మించిపోలే.
అవును. అవును.
అందుకే ఎందుకు ఇంత బాధ? తప్పకుండా చట్టాలు వాళ్లకు ఫేవర్ చేసిన దగ్గర పురుషులకు శిక్ష పడుతుంది, అది అనుభవించడం తప్పదు కదా.
అవును. ఓకే.
కనుక స్త్రీ జీవితం ఇప్పటికీ సమానంగా లేదు.
ఓకే.
మీకు రెండు ఉదాహరణలు చెప్తాను నేను. నేను చాలాసార్లు ఉపన్యాసాలు ఇవ్వడానికి ఏరోప్లేన్లలో పోతాను. ఇప్పటికీ ఒక ప్లేన్లో పది శాతం స్త్రీలు ఉండంగా చూడలే నేను. ఉంటారు, ఒక ఐదు ఆరు శాతం ఉంటారు, అది కూడా అప్పర్ రిచ్, అంటే విమానాలే ఎక్కగలిగే పరిస్థితి లేదు.
అవునవును. అవును.
రెండవది, నువ్వు ట్రైన్ ప్రయాణంలో చూడు, అది సెకండ్ క్లాసు, ఫస్ట్ క్లాస్ వాటిలలో చూడు ఎవరు ఎక్కువ ఉంటారు. అరే ఇవాళ బస్సులకు ఫ్రీ ఇస్తే ఆడవాళ్ళు బస్సులలో ఎక్కువ కూర్చొని పోతున్నారని గులుగుతున్నారు. అన్ని బస్సులలో వాళ్ళకే సీటు. మరి మిగతా చోట అంతా కూర్చునే సీట్లు నీయేగా, వారు లేనే లేరుగా.
ఉమ్. ఓకే.
విమానాలు చాలా ఇంపార్టెంట్ ఇవాళ.
ఓకే.
అక్కడ నేను నేను ఎప్పుడు కావాలని లెక్క పెడుతుంటా విమానం ఎక్కిన తర్వాత ఐదారు శాతం కంటే ఎక్కువ ఉండరు మ్యాక్సిమం.
ఓకే. ఓకే.
అంతా రెండు వందల నలభై ముప్పై నలభై మంది దాంట్లో కూర్చుంటే పెద్ద విమానం అంతా ఒక ముప్పై ఇరవై మంది స్త్రీలు ఉంటారు.
ఓకే.
ఎట్లా ఇది? కనుక నేను అనేది ఏంటి అంటే ఈ వ్యవస్థ ఇంకా మారాల్సి ఉంది. మన దేశమే కాదు, ప్రపంచంలో కూడా అదే ఉంది. కనుక ఈ వాదన కరెక్ట్ కాదు.
ఓకే.